Hello guys, welcome to ఈ సినిమా. సినిమాల నుంచి రాజకీయాల్లోకి వెళ్ళి పవర్ స్టార్ నుంచి పొలిటికల్ పవర్ లోకి వచ్చారు మన AP deputy CM and minister అయిన pavankalyan గారు. ఆయన ఈ మధ్య హాజర్ జో అనే ఒక 10 రూపాయల పెన్ వాడుతూ కనపడ్డారు. ఆ తర్వాత ఆ పెన్ ఎంత ఫేమస్ అయిందో మనలో చాలా మందికి తెలుసు. ఇక ఇప్పుడు 10 రూపాయల పెన్ వాడే pavankalyan గారికి వారి వదిన chiranjeevi గారి వైఫ్ అయిన సురేఖ గారు ఏకంగా 82,000 రూపాయలు విలువ చేసే మౌంట్ బ్లాక్ గ్రేట్ క్యారెక్టర్స్ అనే ఒక Walt Disney special edition pen ని గిఫ్ట్ గా ఇచ్చారు. ఈ పెన్ మార్కెట్ లో డిఫరెంట్ రేట్స్ ఉన్నాయి. కొన్నిట్లో అయితే 1,00,000 రూపాయల పైన కూడా ఉందని అంటున్నారు. ఇక ఈ పెన్ గిఫ్ట్ ఇస్తూ తెలుగు ప్రజల ఆకాంక్షల్ని నిజం చేస్తావని ఆశీర్వదిస్తూ మీ వదిన అన్నయ్య అని రాశారు. ఫ్యాన్స్ అయితే ఫుల్ హ్యాపీస్. ఏదేమైనా మీరు మళ్ళీ బిజీ అయ్యే లోపు తొందరగా ఆ ఓజీ, ఉస్తాద్ అండ్ హరిహర వీరమల్లు సినిమాలను కూడా రిలీజ్ చేస్తే మాలాంటి సినిమా అభిమానులు చాలా మంది హ్యాపీ అవుతారు. పవర్ స్టార్ గారు, మీలో ఎంతమంది powerstarpawankalyan గారి సినిమాల కోసం వెయిట్ చేస్తున్నారు అండ్ ఏ సినిమా కోసం ఎక్కువ వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్లో ఉన్న మిగతా వీడియోస్ కూడా చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి గైస్. మరెన్నో సినీ విశేషాలతో మళ్ళీ కలుద్దాం. Will meet you once again. Thank you. మీ ఈ సినిమా.